ఎవరైనా అమ్మాయికి మీరు రాత్రి పదకొండు దాటాక ఏదైనా మెసేజ్ చేస్తే, లైక్ you look slim లేదా you look very beautiful, you have good physique అని అమ్మాయిలకు మీరు మెసేజ్ చేస్తే, ఒకవేళ ఆ అమ్మాయి కంప్లైంట్ ఇస్తే మీ పని అయిపోతుంది. Under section seventy eight and seventy nine of బిఎన్ఎస్తో మీకు వ్యతిరేకంగా ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యే అవకాశం ఉంది. మీకు ఎగెయిన్స్ట్గా చట్టపరమైన చర్యలు తీసుకోబడే ఛాన్సెస్ ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, ఇందులో త్రీ ఇయర్స్ దాకా జైల్ ప్రొవిజన్ ఉంది. నేను ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే, బాంబేలో రీసెంట్గా ఒక వ్యక్తిని ఇలా మెసేజ్ చేసినందుకు అరెస్ట్ చేయడం జరిగిందండి. కాబట్టి టైంని దృష్టిలో పెట్టుకోవడం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. అమ్మాయి నన్ను చూసి నవ్వింది, నా కొలీగే కదా, మా పక్కింటి అమ్మాయే కదా అని మెసేజ్లు పెడితే కేసులు అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నాయండి. ప్రతి గ్యాంగ్లో అమ్మాయిలతో ఎక్కువగా టచ్లో ఉండే ఒక క్యాండిడేట్ ఉంటాడండి. అతని దాకా చేరేలా షేర్ చేయండి, అతనిని ట్యాగ్ చేయండి, law తెలుసుకోండి, మీకు మీరే lawyer అవ్వండి. ఇలాంటి ఇంకా ఇన్ఫర్మేషన్ కోసం ఫాలో చేయండి. Thank you so much.